సుబ్బమ్మదేవి గారు,
ఏపీజే అబ్దుల్ కలాం విద్యార్థుల స్ఫూర్తి ప్రదాత రాష్ట్రపతి వర్యులు మాజీ ఏపీజే అబ్దుల్ కలాం గారికి నివాళులర్పిస్తున్నారు. కూడా కింద తీసుకొచ్చేయండి.
గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు.
పిల్లలందరినీ కూడా ఒకసారి విచ్చేసిన పెద్దలందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. ఈరోజు మీరు ఒక్కొక్కరు బొకే ఇవ్వండి. ఏలూరు సానా సతీష్ బాబు వారి టీం వారి ఈ రోజున మంత్రివర్యులు కొలుసు.
కూడా ఈ యొక్క దాంట్లో భాగస్వామ్యులు అవ్వాలనే ఉద్దేశంతో ఆయన విద్యార్థులు.
ఎప్పుడైనా కానీ అంత బాగుంది అనిపిస్తుంటుంది, కానీ టెస్ట్ చేయించినప్పుడు.
నమస్కారం. ఈరోజు సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, ఆ కార్యక్రమానికి విచ్చేసిన సోదరులు మన పార్లమెంట్ సభ్యులు మహేష్ యాదవ్ గారికి, సోదరుడు నాకు చాలా సన్నిహితుడు, మీ అందరి ప్రియతమ శాసనసభ్యుడు బడేటి చంటి గారికి, ఇడా చైర్మన్ గారికి, అధికారులకు, అనధికారులకు, ఈ ఫౌండేషన్ కార్యకర్తలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఇక్కడ చేసిన తల్లిదండ్రులకి, పిల్లలకి, విలేకరులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను గౌరవ రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు గారిని నేను మనసారా అభినందిస్తున్నాను, వారు ఇక్కడ లేకపోయినప్పటికీ కూడా. కారణం ఏంటంటే అనేక కార్యక్రమాలతో బిజీగా ఉండే రాజకీయ నాయకులు ఇటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించడం అనేది నిజంగా అభినందనీయం. కేవలం రాజకీయాలే కాకుండా ఇటువంటి సేవా కార్యక్రమాల్లో కూడా దృష్టి పెట్టి ప్రత్యేక కార్యక్రమం రూపొందించుకుని అందరం పనిచేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి భావిస్తున్నాను నేను. మరి మన ప్రీతమ యువనేత ఇటువంటి నాయకుల్ని ప్రోత్సహించడం కానివ్వండి, ఇటువంటి కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కానివ్వండి, రాష్ట్ర భవిష్యత్తు కోసం. రాష్ట్ర భవిష్యత్తు అంటే మనం అందరం ఏమనుకుంటామంటే రోడ్లు వేయటం, లేకపోతే ఫ్యాక్టరీలు కట్టడం, లేకపోతే ఇంకా ఏదేదో చేయటం అని అనుకుంటాం. రాష్ట్ర భవిష్యత్తు అంటే మన పిల్లల భవిష్యత్తే రాష్ట్ర భవిష్యత్తు అనే విషయాన్ని మనం కూడా గుర్తుంచుకోవాలని చెప్పేసి మనం చేస్తాము. మనం ఎప్పుడు కూడా ఆస్తులు పెంచుకుంటానికో లేకపోతే ఆస్తులు కాపాడుకుంటానికో తాపత్రయపడుతూ ఉంటాం. కానీ తప్పకోకుండా ప్రతి మనిషి జీవితంలో ఒకరోజు తెలిసేది ఏంటంటే, ఆ భౌతికమైన ఆస్తులన్నిటికంటే కూడా మన పిల్లలే మన ఆస్తులు, అవే మనల్ని 10 కాలాల పాటు నిలబెట్టే ఆస్తులు అనే విషయం మనకు అర్థమవుతూ ఉంటుంది. మరి కాబట్టి దేశ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తుకు పునాదురాలైనటువంటి మన పిల్లల ఆరోగ్యాన్ని కానివ్వండి, వారి భవిష్యత్తుని కానివ్వండి, చిన్న వయసు నుంచి కనుక మనం తీర్చిదిద్దినట్లయితే మన రాష్ట్రం, మన దేశం ప్రపంచంలోనే అత్యంత ఉన్నత స్థానానికి వెళ్తామని చెప్పేసి మీ అందరికీ సైనికంగా మనం చేస్తాను. ఈరోజు మన ప్రీతమ యువనేత లోకేష్ గారు ఒక్కసారి మీరు చూసినట్లయితే అహర్నిశలు కూడా కష్టపడుతూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి అని ఒక పట్టుదలతో పనిచేస్తున్న విషయాన్ని మీరు గమనించాలని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు దేశం అంతా, ప్రపంచం అంతా తిరిగి
మమ్మల్ని చూడలేదు ఎప్పుడు నువ్వు? మమ్మల్ని చూడలేదా?
Okay sir.